శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి, అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం భాగవతంలోని ఒక బ్రహ్మాండమైనటువంటి విషయం, బ్రహ్మ చేసిన సృష్టి గురించి ఇవాళ మనం స్మరణం చేసుకుందాం. శ్రీహరి అంతర్ధానం అయిపోయాడు. బ్రహ్మ బ్రహ్మకి కనిపించి అంతర్ధానం అయిపోయాడు. తర్వాత బ్రహ్మ ఒక వంద సంవత్సరాలు తపస్సు చేశాడు. అప్పుడు మహావాయువు వీచింది. తాను ఆసీనుడై ఉన్నటువంటి పద్మం ఎగిరిపోతున్నది. బ్రహ్మ పద్మం మీద ఆసీనుడై తపస్సు చేసుకుంటూ ఉంటే అది ఎగిరిపోయింది. వాయువు నిరోధించాడు వాయువుని. మహాజలాన్నంతా ఒక్కసారి తాగాడు. అప్పుడు చూస్తే ఆకాశమంతా నిండి కనిపించినటువంటి జలం కనిపించింది. ఆకాశంలో పద్మం కనిపించింది. ఈ పద్మదళాల్లో దాగి ఉన్నటువంటి లోకాలన్నీ కనిపించాయి. అప్పుడు తాను సృష్టి చేయవలసినటువంటి సమయం వచ్చింది అని తెలుసుకుని బ్రహ్మ ఆ పద్మంలో ప్రవేశించాడు. అందులో ఉన్నటువంటి లోకాలని పరి పరీక్షించాడు, పరిశీలించాడు. తన తపశ్శక్తితో చతుర్దశ భువనాలని, వాటిలో దేవతలని, మానవులని, పశుపక్షాదులని, స్థావరాలని క్రమంగా సృష్టించడం ఆరంభించాడు. అంటే ప్రారంభం చేశాడు. అయితే ఇక్కడ ఏమిటి, మొదలు ఆఖరు లేనిది, తరిగిపోనిది అయిన తత్వమే సృష్టి అంతటికీ కూడా మూల కారణం. కాలము, మహత్తు, భూతాదులు తనను ఆశ్రయించితే ఆశ్రయించిన తర్వాత ఈశ్వరుడు గుణాలను ధరించి కాలానికి అవసరానికి తగిన రూపంలో వినోదానికై తనను తాను సృష్టించుకుంటాడు. సృష్టించబడినటువంటి సమస్త లోకాలని తాను వ్యాపించి ఉంటాడు. అతనిలోనే సమస్త లోకాలు ప్రకాశిస్తాయి. విశ్వానికి కారణము కార్యము తానే. అపర ఈ విశ్వం విరాజిల్లుతుంది. ఆయన తాలూకా మాయా ప్రభావం చేత ఈ విశ్వం అంతా ఒక క్రమంలో పుట్టి పెరిగి నశిస్తుంది. ఈ విధంగానే పూర్వకాలంలో జరిగింది, భవిష్యకాలంలో కూడా ఇలాగే జరుగుతుంది. అయితే సృష్టి ఎన్ని విధాలు అని, సృష్టి సామాన్యంగా తొమ్మిది రకా తొమ్మిది తొమ్మిది వర్గాలు. ఒకటి మహత్తత్వం. ఇది ప్రకృతి నుండి వచ్చినటువంటి మొట్టమొదటి సృష్టి. సత్వరజస్తమో గుణాలు సమతులనం కాలం చేత చెదరగొట్టబడితే ఈ మహత్తత్వం ఏర్పడుతుంది. ఈ మహత్తత్వం ఏర్పడుతుంది. తర్వాత అహంకారతత్వం. ఇది ప్రకృతి నుండి వచ్చినటువంటి రెండవ సృష్టి. దీనిని పంచభూతాలు, దశేంద్రియాలు, పంచతన్మాత్రలు, మనస్సు వచ్చాయి. ఇది ద్రవ్య జ్ఞాన క్రియాత్మకమైనటువంటిది. మూడవది భూత సృష్టి. పంచతన్మాత్రలు, శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు. ఇవి సూక్ష్మావస్థలో నుండే శక్తులు ద్రవ్యాలైనటువంటి పంచభూతాల్లో చేరుతాయి.
నాలుగవది ఇంద్రియ సృష్టి. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు ఇవి. ఐదవది దేవతా సృష్టి. ఇంద్రియాభిమానులైనటువంటి దేవతల సృష్టి. దీనినే దేవసర్గము అంటారు. ఇది మనోమయమైనటువంటి సాత్వికాహంకారం వలన కలుగుతుంది. ఆరవది తామస సర్గ. ప్రకృతి మండలమైనటువంటి అండ సృష్టి. దీని వలన ఆవరణ విక్షేపాలు కలుగుతాయి, అజ్ఞానం వలన కలుగుతాయి. ఇది తామసాహంకార జనితమైనది. ఈ ఆరును భగవంతుడి తాలూకా లీలా విలాస జనితాలైనటువంటి ప్రాకృత సృష్టులు. ఇప్పుడు చెప్పబోయే మూడు రకాల సృష్టులు వైకృత సృష్టులు. ఇవి రజోగుణంతో కూడుకున్న ఉన్న ఉన్న ఉన్నాయి కాబట్టి బ్రహ్మదేవుడి చేత చేయబడినటువంటివి. ఏడవది స్థావర సృష్టి. ఔషధాలు, అరటి, వెదురు పొదలు లాంటివి పువ్వులు పూయకుండా ఫలించే వృక్షజాతులు, రావి, మేడి, మర్రి, పనస మొదలైనటువంటి వనస్పతులు. పువ్వులు పూసి ఫలించిన తరువాత నశించిపోయే ఔషధులు, ధాన్యము, పెసలు, మాలతి లాంటి లతలు పుష్పించి ఫలించే వృక్షాలు. ఇవి భూమి నుండి ఆహారం తీసుకుని పెరుగుతాయి. ఎనిమిదవది తిరియక్కులు. ఇరవై ఎనిమిది జంతుజాతులు, నిన్న నేడు రేపు అనే జ్ఞానం లేనివి, తమోగుణ ప్రధానమైనవి. ఇవి ఆహార నిద్ర మైదునాల ఎంది ఆసక్తి కలిగినటువంటి వాసన చూసి గుర్తించినవి, సుఖదుఖాలను త్వరగా మరిచిపోయినటువంటివి. ఇవి భూచరాలే కాకుండా మొసల్లాంటి జలచరాలు, రాబందుల్లాంటి ఆకాశచరాలు కూడా తిరియక్కులే. తొమ్మిదవది మానవులు. ఈ జాతి రజోగుణ ప్రేరేపితమైనటువంటిది. కర్మ చేయడానికి ఆసక్తి ఎక్కువ. మానవులు దుఃఖంలో కూడా సుఖాన్ని సుఖాన్ని అపేక్షిస్తూ ఉంటారు. ఈ మూడు వైకృత సర్గాలు. దేవతలు కూడా వైకృత సర్గంలోని వారే అయినా వారిని దశమ వర్గంలో పేర్కొన్నారు. దేవతలు వీరు ఎనిమిది వర్గాల్లో పేర్కొనబడ్డారు. వీళ్ళు చెప్పగలిగారు. పితృదేవతలు, అసురులు, గంధర్వులు, అప్సరసలు, సిద్ధులు, యక్షరాక్షసులు, చారణలు, భూత ప్రేత పిశాచాలు, కిన్నర కింపురుషాదులు, విద్యాధరులు. ఇవి వీళ్ళని దేవతావర్గంలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు. ఈ విధంగా ప్రతి కల్పారంభంలోని సృష్టి జరుగుతుంది. కాబట్టి విదురా, ఇప్పుడు బ్రహ్మ చేసినటువంటి సృష్టి తాలూకా క్రమం ఈ మొత్తం అంతా కూడా జాగ్రత్తగా చెప్తాను విను అని చెప్పడం ప్రారంభించాడు. బ్రహ్మదేవుడు నేను సృష్టిస్తాను అని సంకల్పించగానే అహంకారపూరితమైనటువంటి దేహాభిమానం గల మోహం పుట్టింది. భోగాసక్తితో కూడినటువంటి మహామోహం పుట్టింది. కోరికలకు విఘ్నం కలగగానే కళ్ళు కనిపించనీయనటువంటి క్రోధం పుట్టింది. మృత్యుభయంతో కూడినటువంటి తామిశ్రము, అంధతామిశ్రం పుట్టాయి. వీటి వలన చిత్త విభ్రమం కలుగుతుంది. వీటిని అవిద్యాపంచకం అంటారు. ఈ అవిద్యాపంచకంతో భూతకోటిని సృష్టించడం పాపకార్యమని గుర్తించి బ్రహ్మ విచారం చెందితే చెందితే భగవద్యాపనం చేసి పునీతుడయ్యాడు.
అప్పుడు భగవద్ధ్యానం చేసి పునీతుడైన తర్వాత సత్వగుణ సంపన్నులు, బ్రహ్మచారులు, పరమ పవిత్రులు అయినటువంటి నలుగురు కుమారులు సనక, సనందన, సనాతన, సనత్కుమార అనే వారిని సృష్టించాడు. ప్రజోత్పత్తి చేయండి అని వారిని బ్రహ్మదేవుడు ఆదేశిస్తే మోక్షకాములమై శ్రీహరిని ఆశ్రయిస్తాము, కానీ సంసారము మేము కాజాలము అని వాళ్ళు తిరస్కరించారు. బ్రహ్మకి ఎక్కడ లేనటువంటి కోపం వచ్చేసింది. నిగ్రహించుకున్నాడు. ఆ ఆగ్రహం ఏమిటైంది? ఆ కోపం అంతా కూడా ఎక్కడికో ఒక దగ్గరికి పంపించాలి కదా. అప్పుడు భ్రుకుటిలో కేంద్రీకృతం అయిపోయింది ఆ కోపం అంతాను. అక్కడ క్రోధస్వరూపుడైనటువంటి నీలలోహితుడు ఉద్భవించాడు. అతడు జన్మిస్తూనే పెద్దగా కేకలు పెట్టి పెడబొబ్బలు పెట్టి ఏడుస్తూ వచ్చాడు బయటికి. నీలము ఎరుపు రంగుతో పుట్టినటువంటి అతడు బ్రహ్మను అడిగాడు, నేను ఎవరిని, నా పేరేమిటి, నేను ఎక్కడ ఉండాలి, ఏమిటి చెయ్యాలి అని బ్రహ్మ అడిగితే అతన్ని నడ్డి నిమురుతూ బుజ్జగిస్తూ, నాయన ముందు ఆలోచన, నీ తాలూకా ఏడుపు మాను, నీకు రుద్రుడు అనే నామం సరిపోతుంది. రౌద్రంతో రోధిస్తూ పుట్టడం చేత సూర్యచంద్రులు, పంచభూతాలు, ఇంద్రియాలు, ప్రాణము, తపస్సు, హృదయము ఈ పదకొండు నీ నివాస స్థలాలు. నీకు ఏకాదశ నామాలు ఉంటాయి. మన్యువు, మనువు, మహాకాలుడు, మహత్తు, శివ, రుతధ్వజ, ఉరూరేతస్క, భవ, కాల, వామదేవ, ధృతవ్రత అనేవి ఈ ఈ ఏకాదశ నామాలు ఉంటాయి నీకు. నీకు ధీ, వృత్తి, ఉసన, ఉమ, నియత్తు, సర్పి, ఇళ, అంబిక, ఇరావతి, సుధ, దీక్ష అనే పేర్లతో పదకొండు మంది పదకొండు మంది నీకు భార్యలు ఉంటారు. నీవు ప్రజాసృష్టిని చెయ్యాలి అని ఆదేశిస్తే రుద్రుడు తనతో సమానమైనటువంటి తనలాంటి ప్రజల్ని సృష్టి చేయడానికి ఆరంభించాడు. రుద్రగణాలు భయంకరంగా తయారయ్యేసరికి, అయ్యలారా ఇక ము సృష్టి చాలు, పోయి తపస్సు చేసుకోండి అని బ్రహ్మ రుద్రులను కోరితే ఆ ప్రకారమే వారు శాంతులై తపస్సులో నిమగ్నులయ్యారు. తర్వాత బ్రహ్మ పది మందిని సృష్టించాడు. తన బొటనవేలు నుండి దక్షుని, తొడ నుండి నారదుని, నాభి నుంచి పులహుడిని, చెవుల నుండి పులస్త్యుని, చర్మం నుంచి భృగువుని, చేతి నుండి క్రతువుని, ముఖం నుంచి అంగీరసుని, ప్రాణం నుంచి వశిష్ఠుని, మనస్సు నుంచి మరీచిని, కళ్ళ నుండి అత్రిని ఆవిర్భవింపజేశాడు. అతడి కుడి వక్షస్థలం నుంచి ధర్మం, వెన్నులోంచి అధర్మం, మృత్యువు జన్మించాయి. ఆత్మ నుంచి మన్మధుడు పుట్టాడు. కనుబొమ్మల నుంచి క్రోధం, పెదవుల నుంచి లోభం, ముఖం నుంచి సరస్వతి పుట్టారు. అతని పురుషాంగం నుంచి సముద్రాలు, అపానం నుండి పాపాశ్రయుడైనటువంటి నిరృతి, నీడ నుంచి కర్దముడు ఉదయించారు. బ్రహ్మ తాలూకా నాలుగు ముఖాల నుంచి నాలుగు వేదాలు ఉద్భవించాయి. నలుగురు హోతలతో చేయబడే చాతుర్హోత్రం అనే కర్మతంత్రం ఆవిర్భవించింది. యజ్ఞ నిర్వాహకులైనటువంటి హోత, అధ్వర్యు అధ్వర్యువు, ఉద్గాత, బ్రహ్మ అనబడే ఋత్విక్కులు పఠించవలసినటువంటి శస్త్ర, ఇజ్య, స్తోమ, ప్రాయచిత్తములు మంత్రాలు బయటపడ్డాయి.
ఉపవేదాలైనటువంటి ఆయుర్వేదం, ధనుర్వేదం, గాంధర్వము అంటే గాన గానశాస్త్రం, స్థాపత్యము, శిల్పశాస్త్రము ఆ ముఖాల నుంచి బయటపడ్డాయి. ఇతిహాస పురాణాలు, కర్మతంత్రాలు, ధర్మపాదాలు, విద్య, దానం, ధనము, తపస్సు పుట్టాయి. తర్వాత బ్రహ్మచర్యము, గార్హస్థ్యము, వానప్రస్థము, సన్యాసం అనబడే ఆశ్రమాలు చెప్పబడ్డాయి. బ్రహ్మచర్యాన్ని సావిత్రము అని కూడా అంటారు. గాయత్రీ మంత్రోపదేశం పొంది జపించుతారు కాబట్టి ఉపనయనం తర్వాత మొదటి మూడు రోజులు గాయత్రిని జపించడం ప్రాజాపత్యం అంటారు. వేదవ్రతాలను ఆచరించడం బ్రహ్మం. వేదాన్ని పూర్తిగా నేర్చుకుని ఆచరించడం నైష్టికం. గృహస్థులు నాలుగు విధాలు. పొలం దున్ని పండించుకోవడం వార్త అనబడుతుంది. యజ్ఞ సామాగ్రిని సమకూర్చుకోవడం సంచయం అంటారు. పరులను యాచించకుండా ఉండడం శాలీనము అంటారు. పొలాల్లో రాలినటువంటి గింజలు ఏరుకుని వచ్చి వాటిని రాయి మీద నూరుకుని జీవనం గడిపితే దాన్ని శిలోంచము అంటారు. వానప్రస్థులు నాలుగు విధాలు. దుంపలు తవ్వుకుని భుజించేవారు వైకానసులు. కొత్త పంట రాగానే పూర్వం దాచిపెట్టిన పదార్థాలన్నీ ఇతరులకు పంచిపెట్టేవారు వాలకిల్యులు. పొద్దున్నే లేవగానే ఏ దిక్కు కనిపిస్తుందో ఆ దిక్కుకు పోయి అక్కడ అయాచితంగా లభించిన దాన్ని భుజించేవారు ఔదంబరులు. రాలిన ఫలపత్రాలు తినేవారు ఫేనపులు. వాళ్ళని ఏమిటంటారు? ఫేనపులు అంటారు. సన్యాసులు నాలుగు విధాలు. సొంత కుటీరం ఉండి చేయదగిన కర్మలు చేయవారు కుటీచకులు. కుటీరం లేకుండా కర్మలు అప్రధానమని భావించి జ్ఞాని అయి సంచరించేవారు బహూదకుడు. కేవలం జ్ఞానాభ్యాసం మాత్రమే చేసి చేసేవాడు హంస. జ్ఞానాభ్యాసం కూడా లేకుండా పరబ్రహ్మతత్వం అలవాటు పడి దానికోసం ఆచరించేవాడు నిష్క్రియుడు, వాన్నే పరమహంస అంటారు. బ్రహ్మ నుండి ఆన్వీక్షకి, త్రయీ, వార్త, దండనీతి అనబడే నాలుగు న్యాయ విద్యలు పుట్టాయి. అన్వీక్షకి అంటే ఆత్మానాత్మ వివేకం ద్వారా మోక్షాన్ని సాధించే విద్య. త్రయీ అంటే రుక్కు యజుస్ సామవేదాల్లో చెప్పబడినటువంటి కర్మానుష్ఠానం ద్వారా స్వర్గాది ఫలాల్ని పొందడం. వార్త అంటే జీవనోపాధి గురించి చేసే కృషి వాణిజ్యాలు. దండనీతి అంటే అర్ధ సంపాదనా విద్య అంటారు. ఇది తర్వాత బ్రహ్మ ముఖం నుంచి మనకి వెలువడ్డ ఏమిటి? భూవహ, భువహ, సువహ, మహ అనే నాలుగు వ్యాహృతులు వచ్చాయి. అతని హృదయాకాశం నుంచి ఓంకారం పుట్టింది. ఆరు ఛందస్సులు, యాభై అక్షరాలు, సప్తస్వరాలు, శబ్దబ్రహ్మము అన్నీ అతని నుండి వచ్చినవే. ఇంత జరిగినా అనుకున్నంతగా ప్రజాసృష్టి జరగలేదని బ్రహ్మ గుర్తించాడు. కారణం తెలియదు. దైవాన్ని ధ్యానం చేశాడు. అతని దేహం నిలువుగా రెండు భాగాలైంది. కుడి భాగం కుడి భాగం ఏమిటైంది? స్వరాట్టయి స్వయంభువుగాను, ఎడమ భాగం దివ్యసుందరి అయినటువంటి శతరూపగాను రూపొందేయి. వాళ్ళిద్దరిని వివాహం చేసుకోమని బ్రహ్మ ఆదేశించాడు. స్త్రీ పురుష సంయోగం చే సంతానోత్పత్తి విధానం ఆ అంటే ఆ మిథునంతోనే ప్రారంభమైంది. అంతవరకు బ్రహ్మ శరీరం నుండే సృష్టి జరిగింది.
విదుర మహాశయ, బ్రహ్మ తాలూకా శరీరం నుంచే కాదు, అతని విభిన్న పరిస్థితులు మనోభావాల నుంచి కూడా చిత్ర విచిత్రమైనటువంటి సృష్టిలు సంభవించాయి. చెప్తాను విను. నేను ఇదివరకే చెప్పినట్లు భగవానుడు సర్వేశ్వరుడు, సర్వశక్తిమంతుడు, సాటిలేని ప్రభావం కలిగినటువంటి వాడు కాలంలో ప్రవేశించి పరమాత్మ తనలో నిక్షిప్తమయ్యున్నటువంటి ప్రకృతిని సృష్టి కార్యాన్ని చేపట్టడానికి కాలముచే ప్రేరణ కలుగజేయించాడు. సత్వరజస్తమో గుణాలతో కూడుకున్నటువంటి ప్రకృతి నుంచి ఆ గుణాలతోనే మహత్తత్వం బయటపడింది. రజోగుణ ప్రధానముగా ఉన్న మహత్తత్వం నుంచి భూతాది అనబడే అహంకారం వచ్చింది. ఇది తన్మాత్రలు అనబడే సూక్ష్మభూతాలను సృజించింది. రాజసాహంకారంతో కూడినటువంటి సాత్విక అహంకారం నుంచి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు బయటపడ్డాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ అవి అన్యోన్యంగా కలిసి కలిసి ఉండకపోవడం చేత అండాన్ని సృష్టించలేకపోయాయి. భగవానుడు వాటిలో ప్రవేశించి వాటిని తగు పాళలో కలిసేటట్లు చేశాడు. దాని వలన బంగారంలాగా ప్రకాశించే ఒక అండం తయారైంది. కానీ ఆ అండంలో చైతన్యం లేదు. అది అంతకుముందే సృష్టించబడినటువంటి బలంలో పడిపోయి ఉన్నది. అప్పుడు సర్వేశ్వరుడు అనిరుద్ధ రూపి అయి ఆ అండంలో ఒక వెయ్యి సంవత్సరాలు శయనించి ఉండడం వలన ఆయన నాభి నుంచి ఒక వెయ్యి సూర్యుల తేజస్సు ఒక పద్మం ఉద్భవించింది. అది సమస్త జీవరాశికి స్థావరం. అందులో సకల జీవ సమిష్టి స్వరూపుడైనటువంటి బ్రహ్మ ఆవిర్భవించాడు. అప్పుడు అతను గతించిన కల్పంలో లోకాలు ఎలాగుంటాయో అలాగే ఆయా నామరూపాలతోని లోకాన్ని సృష్టించాడు. తమోగుణం చేత అవిద్యను సృష్టించాడు. మొదట తామిశ్రము, తర్వాత అంధతామిశ్రము, తపస్సు, తమస్సు, మోహము, మహాతపస్సు, మహాతమస్సు అనబడే ఐదు విధాల అవిద్యని సృష్టించాడు. ఈ అవిద్యాత్మకమైనటువంటి సృష్టిని చేయని చేసినందుకు తన ఛాయారూపమైనటువంటి శరీరం పైన అసహ్యం పడి బ్రహ్మ దాన్ని విడిచిపెట్టేశాడు. ఆ శరీరం నుంచే యక్షులు, రాక్షసులు పుట్టారు. వారు రాత్రిని ఆశ్రయించి ఆకలిగా ఉండటం చేత ఆ శరీరాన్ని భక్షించాలనుకుంటారు. వారిలో కొందరు దాన్ని రక్షిద్దాం అనుకుంటారు. కొందరు అంటే రక్షిద్దాం అనుకున్న వాళ్ళని జక్షద్వం అంటే జక్షద్వం అంటే భక్షించుడు అన్నవారు యక్షులను అనబడ్డారు. వాడు రక్షద్వం అంటే రక్షించడం అన్నవారు రాక్షసులు అనబడ్డారు. రక్షద్వం అంటే, జక్షద్వం అంటే ఇక్కడ యక్షులను యక్షులు అనవ అనబడ్డారు వాడు. రక్షద్వం అంటే రక్షించడం అన్నవాళ్ళు వీరు రాక్షసులు అనబడ్డారు. తర్వాత బ్రహ్మ తన తేజోమయమైనటువంటి శరీరం నుంచి ముందు భాగం నుండి దేవతలను సృష్టిస్తే అందుచేతన దేవతలు తేజస్వరూపులై బ్రహ్మదేవుడు తన వెనభాగ వెనక భాగం నుంచి కామగుణ ప్రధానులైనటువంటి అసురుల్ని సృజించాడు. వాళ్ళు కామాతురులై తమ దా కామాన్ని తీర్చమని బ్రహ్మను వెంబడిస్తే అతడు శ్రీహరిని ప్రార్థించాడు. శ్రీహరి సూచన పైన అతడు ఆ శరీరాన్ని విడిచిపెట్టేశాడు. దాని నుండి సంధ్య బయటకొచ్చి జగన్మోహనాకారంతో సంధ్యాసుందరిగా వెలసింది. ఆమెను చూసినటువంటి అసురులు ఆమె వెంటపడి బ్రహ్మను విడిచిపెట్టేశారు. ఈమె సాయం సంధ్య. బ్రహ్మ యొక్క ఛాయా శరీరం నుంచి యక్షరాక్షసులకు నెలవైన నెలవైనటువంటి రాత్రి వచ్చింది. అతని తేజోమయ శరీరం నుండి దేవతలకు దేవతలకి నెలవైనటువంటి పొగలు వచ్చింది. సం చంచలమైనటువంటి పృష్ఠభాగం నుండి వచ్చినటువంటి అసురులకి సంధ్యాకాలమే కామజనకం కాబట్టి సంధ్య చేరింది. అసురులు సంధ్యాసుందరితో సంతుష్టులు కాగా బ్రహ్మ అప్సరసలని గంధర్వులని ప్రాతఃసంధ్యలో సృష్టించి ఆ దేహాన్ని విడిచిపెట్టేశాడు. అది వెన్నెలకి ఉషక్కాంతులకి నెలవైంది, అంటే అక్కడ నిలయమైంది. బ్రహ్మ యొక్క సోమరితనము బద్ధకాల నుంచి భూతాలు పిశాచాలు వచ్చాయి. అతని జృంభణం అంటే ఆవలింత, నిద్ర, మత్తు, ఉన్మాదం లాంటి భావాల నుంచి నిశాచర జీవులు వచ్చాయి. తర్వాత బ్రహ్మ అదృశ్య శరీరుడై అదృశ్య శరీరుడై పితృదేవతలని సాధ్యులని పుట్టించాడు. తర్వాత సిద్ధులని, విద్యాధరులని, కిన్నరులని, కింపురుషుల్ని సృష్టించాడు. అతని కేశాల నుంచి సర్పాలు పుట్టాయి. తర్వాత శ్రేష్ఠులైనటువంటి మానవుల్ని సృష్టించి వారికి తన పురుష శరీరాన్ని ఇచ్చాడు. చివరికి ఋషిదేహాన్ని ధరించి తపస్సు, యోగము, విద్య, సమాధులతో కూడుకున్నటువంటి ఋషిగణాన్ని సృష్టించాడు. తన ఐశ్వర్యము, వైరాగ్యము అన్నీ వారికి సంక్రమింపజేశాడు. వారిని యజ్ఞయాగాదుల్లోని తపస్సుల్లోనే వినియోగించాడు. కాబట్టి విదురా, భగవంతుడిచే ప్రతిపాదించి ప్రసాదించబడినటువంటి సృష్టి జ్ఞానం ఆధారంగా బ్రహ్మదేవుడు అతి అద్భుతమైనటువంటి విశ్వసృష్టి రచనను కొనసాగించాడు. దానిలో ఒకంత మాత్రమే నేను నీకు సంక్షిప్తంగా చెప్పాను అని విదురుడు చెప్పినటువంటి విషయం. విదురుడికి అయ్యా, ఇక్కడికి ఇది ఇవాళ మనం తెలుసుకున్నాం. సృష్టి.